ఎగ్జిస్టింగ్ రైస్ కార్డులు అంటే ఇప్పటికే ఉన్న రైస్ కార్డులు రిలేషన్ కనుక తప్పుగా ఉన్నట్లయితే ఆ రిలేషన్ మార్చుకోవడానికి ఏపీ ప్రభుత్వం ఆ ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. కేవలం రిలేషన్ మాత్రమే కాదు, ఏజ్ కానీ Gender కానీ ఇలాంటి వివరాలు తప్పుగా ఉన్నట్లయితే మార్చుకోవడానికి ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ఆప్షన్ అయితే తీసుకొచ్చింది. అంటే గతంలో ఉన్నటువంటి address change ఆప్షన్ అయితే ఉంది కదా, దాన్నే detail change in rice card అనే ఆప్షన్ కింద మార్చి ఆ ఆప్షన్ ద్వారానే address మార్చుకోవచ్చు, రిలేషన్ మార్చుకోవచ్చు, Gender మార్చుకోవచ్చు, ఏజ్ కూడా మార్చుకోవచ్చు. ఇక దానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఇప్పుడు చూద్దాం. చాలా మంది రిలేషన్ అనేది తప్పుగా ఉండడం వల్ల స్ప్లిట్టింగ్ రైస్ కార్డ్ అనేది వర్క్ అవడం లేదని చెప్తున్నారు కదా. ఇప్పుడు మీరు రిలేషన్ అనేది మార్చుకుని స్ప్లిట్టింగ్ రైస్ కార్డ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక అప్లికేషన్ ప్రాసెస్ చూసినట్లయితే దీనికి సంబంధించి అప్లికేషన్ అనేది మీ గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే అందుబాటులో అయితే ఉంటుంది. దాంతోపాటుగా మీరు ఏదైతే చేంజెస్ చేయాలనుకుంటున్నారో అంటే ఏజ్, Gender లాంటి వాటికి ఆధార్ కార్డు అయితే సరిపోతుంది. ఇక రిలేషన్ మార్చుకోవాలనుకుంటే రిలేషన్ ఏ విధంగా మార్చాలి, దానికి సంబంధించి ప్రూఫ్ అంటే రిలేషన్ కరెక్ట్గా ఉన్నటువంటి ఏదైనా ప్రూఫ్ అయితే సబ్మిట్ చేస్తారు. భార్య, భర్త, కొడుకు ఇలాంటి రిలేషన్లు అనేవి మార్చడానికి ఏదైనా ప్రూఫ్ అయితే ఉండాలి కదా, దానికి సంబంధించి ప్రూఫ్ అయితే మీరు డిజిటల్ అసిస్టెంట్కి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ మొత్తం పూర్తయిన తర్వాత అంటే డిజిటల్ అసిస్టెంట్ వచ్చేసి మీ అప్లికేషన్ని ఆన్లైన్ చేసిన తర్వాత మీరు తప్పకుండా ఈకేవైసీ వేయాల్సి రావచ్చు. ఎందుకంటే ఈ అప్లికేషన్ ప్రాసెస్లో ఎక్కడ కూడా డి డిజిటల్ అసిస్టెంట్ వచ్చేసి ఎవరైతే అప్లికెంట్ ఉన్నారో వారి బయోమెట్రిక్ అథెంటికేషన్ అనేది అడగలేదు. కాబట్టి తప్పకుండా అప్లికేషన్ ప్రాసెస్ పూర్తయిన తర్వాత ఎవరైతే అప్లికెంట్ ఉన్నారో వారు ఈకేవైసీ అయితే వేయాల్సి రావచ్చు. ఇక అప్లికేషన్ ప్రాసెస్ అనేది చూసినట్లయితే డిజిటల్ అసిస్టెంట్ అప్లై చేసిన తర్వాత ఇంతకుముందు డైరెక్ట్ తహసీల్దార్ లాగిన్కి అయితే ఫార్వర్డ్ అయ్యేది address change చేసేటప్పుడు. కానీ ఇప్పుడు అలా కాకుండా డిజిటల్ అసిస్టెంట్ అప్లై చేసిన తర్వాత ఈ చేంజెస్ ఇన్ రైస్ కార్డులో ఆ అప్లికేషన్ అనేది వీఆర్ఓ లాగిన్కి అయితే ఫార్వర్డ్ అవుతుంది. మేబీ అక్కడ అప్లికెంట్ వచ్చేసి ఈకేవైసీ కంప్లీట్ చేసిన తర్వాత ఆ అప్లికేషన్ని వీఆర్ఓ లాగిన్ నుంచి తహసీల్దార్ లాగిన్కి ఫార్వర్డ్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంటుంది.